అట్టహాసంగా బెల్లంకొండ ప్రమాణ స్వీకార మహోత్సవం ఈ నెల 14వ తేదీన శుక్రవారం నాడు తురిమెళ్ల శ్రీ లక్ష్మీ మాధవస్వామి మరియు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం ట్రస్టీ చైర్మన్గా డాక్టర్ బెల్లంకొండ శ్రీనివాసరావు గారు మరియు ధర్మకర్తల పాలక మండలి సభ్యులు గిద్దలూరు ఎమ్మెల్యే శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా శాసనసభ్యులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారికి పూర్ణ కుంభంతో దేవస్థాన ఆలయ మర్యాదలతో ఘనస్వాగతం పలికారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఇన్స్పెక్టర్ శ్రీ నాగమల్లేశ్వరరాజు డాక్టర్ బెల్లంకొండ శ్రీనివాసరావు గారిచే ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకారం చేసిన తదుపరి చైర్మన్ బెల్లంకొండ శ్రీనివాసరావు మిగతా ధర్మకర్తల మండలి సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు.
బెల్లంకొండ శ్రీనివాసరావు అను నేను ప్రకాశం జిల్లా కంభం మండలం తురిమెల్ల గ్రామంలో వేంచేసి ఉన్న
అని నేను ప్రకాశం జిల్లా కంభం మండలం తురిమెళ్ల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ మాధవ స్వామి వారి దేవస్థానమునకు
శ్రీ లక్ష్మీ మాధవ స్వామి వారి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడిన వాడనై దేవుని నామమున నాకు ఉద్యోగమును ఉద్యోగ ధర్మమును ఉద్యోగ కార్యమును ధర్మకర్తగా నేను వ్యవహరించడి దేవాదాయ ధర్మాదాయ అభివృద్ధికి త్రికరణ శుద్ధిగా వ్యవహరించును.
ధర్మకర్తగా నామమున నీవు ఉద్యోగమును ఉద్యోగ ధర్మమును ధర్మకర్తగా నేను వ్యవహరించడి దేవాదాయ ధర్మాదాయ అభివృద్ధికి వ్యవహరించును. నా ధర్మమును యుక్తంగా గాను విశ్వాసముతోను నిస్వార్థముతోను నా శక్తి కొలది న్యాయమునకు వివేకముతో నిర్వహించును.
నా ధర్మమును గాను విశ్వాసంతోను నిస్వార్థంతోను నా శక్తి కొలది న్యాయమునకు వివేకంతో నిర్వహించును.
నేను నిర్వహించడి ఉద్యోగ కార్యములందు అనురాగ ద్వేషములకు గాను ఏమాత్రము తావీనని ప్రమాణము చేయుచున్నాను.
నేను నిర్వహించడి ఉద్యోగ కార్యములందు అనురాగ గాను ఏమాత్రము తావీయనని ప్రమాణము చేయుచున్నాను. నిగ్రహానుగ్రహమునకును ఏ మాత్రము తావినివ్వనని ప్రమాణము చేయుచున్నాను.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గిద్దలూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారు ప్రసంగిస్తూ గ్రామ ప్రజల అభిప్రాయాల మేరకు సనాతన ధర్మం, హిందూ సంస్కృతి సాంప్రదాయాల పట్ల మక్కువ కలిగి దేవస్థానాన్ని అభివృద్ధి చేస్తారనే నమ్మకం మరియు భక్తి ప్రవృత్తులు కలిగినటువంటి ఉన్నత విద్యావంతుడైన బెల్లంకొండ శ్రీనివాసరావు గారిని చైర్మన్గా ఎంపిక చేయడం జరిగిందని చెప్పారు.
శ్రీనివాసరావు గారు చెప్పినట్లు నెమలిగుండ్ల రంగనాయక స్వామి దేవస్థానం గురించి నేను మొన్నే అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. ఆలయ కమిటీ ఆలయాన్ని అభివృద్ధి చేయాలి అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు రకరకాలుగా ఆటంకాలు కలిగిస్తూ ఉన్నారు.
ఇదే కాకుండా శనివారం కాకుండా మిగతా రోజుల్లో దేవుణ్ణి దర్శించుకోవాలనంటే వారు అక్కడికి పోనివ్వడం లేదు. వీటి విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి కూడా నేను తెలియజెప్పడం జరిగింది. వాటి మీద ఖచ్చితంగా ఏ టైనైనా కూడా మిగతా రోజుల్లో మనం వెళ్ళాలన్నా శుభకార్యాలు అక్కడ చేసుకోవాలంటే ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అటువంటి ఆటంకాలు లేకుండా శుభకార్యాలు చేసుకునేదానికి కానివ్వండి, దేవుని దర్శనం చేసుకునేదానికి కానివ్వండి, ఇబ్బంది లేకుండా రాబో రోజుల్లో చేయడమే కాదు, ఆలయానికి ఇప్పుడు మనకి 6 కోట్ల రూపాయల డబ్బులున్నాయి. అభివృద్ధి చేసుకునే దానికి వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదు. దాన్ని కూడా మనం రాబో రోజుల్లో అభివృద్ధి చేసుకుంటామనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం అందరము కూడా మనము భగవంతుని యొక్క ఏదైతే హిందూ ధర్మం ఉందో ధర్మాన్ని ముందుకు తీసుకుపోవలసినటువంటి అవసరం ఉంది. రెండవ వైపు ఆధ్యాత్మికతని పెంపొందించవలసినటువంటి అవసరం ఉంది. దేవాలయాలని అభివృద్ధి చేయవలసినటువంటి అవసరం ఉంది మనకి. ఈరోజు ఈ అన్ని కార్యక్రమాలని అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అన్ని మతాలకి అందరినీ సమానంగా చూసుకుంటూ, అది హిందూ మతమా, ఇస్లామా, క్రైస్తవమా అని కాకుండా వారి వారి యొక్క ఆలయాలన్నింటినీ అభివృద్ధి చేసుకునే దాంట్లో భాగంగా ఈరోజు హిందూ ఆలయాలను కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తూ ఉంది మన ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో. ఏది ఏమైనా మీకు ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు పదవీ ప్రమాణ స్వీకారం చేసినటువంటి బెల్లంకొండ శ్రీనివాసరావు గారు పొదిలిలో స్థిరపడ్డారు. భగవంతుడి యొక్క అనుగ్రహంతో మంచి స్థితిలో ఉన్నారు వాళ్ళు. వారు కూడా ఈ యొక్క దేవాలయ అభివృద్ధి కొరకు పూర్తి స్థాయిలో నిమగ్నమై అభివృద్ధి చేయవలసిందిగా వారిని కూడా నేను కోరుతూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటా ఉన్నాను. నేను
దేవస్థాన చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన డాక్టర్ బెల్లంకొండ శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ, గౌరవ శాసనసభ్యులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారు నా మీద నమ్మకం విశ్వాసం ఉంచి దేవస్థానం చైర్మన్గా నియమించి నాకు మాధవునికి సేవ చేసే అవకాశం కల్పించినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా అన్నారు. ఎమ్మెల్యే గారి సహకారంతో శిథిలావస్థలో ఉన్న బెల్లంకొండ కుటుంబం వారి ఉత్తర ద్వారం పునర్నిర్మాణం చేస్తామని అన్నారు. రాజకీయాలకు అతీతంగా గ్రామ పెద్దల అందరి సలహాలు, అభిప్రాయాలు తీసుకొని దేవస్థాన అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలో లేని సమయాల్లో కూడా గ్రామానికి చెందిన వారు మా దగ్గరికి ఏదైనా సమస్యలతో వచ్చినప్పుడు వెంటనే అధికారులకు కాల్ చేసి సహకరించే వాళ్ళమని, ఇప్పుడు కూడా అదేవిధంగా తమ గ్రామ ప్రజలకు మా వంతు సంపూర్ణ సహకారం ఉంటుందని అన్నారు.
సమావేశాలలో కూడా నెమిలిగుండ రంగనాయక స్వామి యొక్క దేవస్థానం యొక్క సంరక్షణ అటవీ సంబంధించినటువంటి పరిమితులు ఉండటం వలన వాటి యొక్క ఆంక్షలను రద్దు చేసి ఆ గుడిని విస్తీర్ణం చేయడానికి శాసనసభలో ప్రస్తావించినందుకు మీకు మేము ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా గ్రామానికి మీ యొక్క సహాయ తోడ్పాటు ఎల్లవెల్లా ఉంటుంది, చేస్తున్నారు, అదేవిధంగా చేస్తారని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
జక్కా శ్రీ గంధం నారాయణ, శ్రీ చేగిరెడ్డి గురువారెడ్డి గారు, శ్రీ మాదాసు చిన్నగాల.
తదుపరి శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానం చైర్మన్గా శ్రీ గుడిపాటి చినవెంకటయ్య గారిచే దేవస్థానం ఇన్స్పెక్టర్ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ శ్రీమతి మాద సుభద్ర గారు, మాజీ సర్పంచ్ శ్రీమతి నారిశెట్టి వీరమ్మ గారు, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి శ్రీమతి బెల్లంకొండ విజయలక్ష్మి గారు, ఖమ్మం మండలం టీడీపీ అధ్యక్షులు శ్రీ తోట శ్రీనివాసులు గారు, రాచర్ల మండలం టీడీపీ అధ్యక్షులు శ్రీ కటిక యోగానంద్ గారు, విశ్రాంత మండల విద్యాశాఖ అధికారి శ్రీ బెల్లంకొండ నాయుడు గారు, రిటైర్డ్ ఇంజనీర్ కోళ్ల రంగసాయి గారు, మాజీ ఎంపీటీసీ శ్రీ బొట్ల రంగనాయకులు గారు, స్థానిక టీడీపీ నాయకులు శ్రీ నారిశెట్టి వెంకటస్వామి గారు, శ్రీ మాద నాగేశ్వర గారు, విద్యాసంస్థల అధినేత శ్రీ పులి శ్రీనివాస ప్రసాద్ గారు, శ్రీ సంగతాల నాగేశ్వరరావు గారు, శ్రీ నారిశెట్టి కరుణాకర్ గారు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు భారీగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.